లిక్కర్ స్కామ్ కేసులో Delhi CM Arvind Kejriwal ED custody నేటితో ముగియనుంది. ఇవాళ మధ్యాహ్నం రౌజ్ అవెన్యూ కోర్టులో హాజరుపరచనుంది ఈడీ. మరికొద్ది రోజులు ఈడీ కస్టడీ కోరేందుకు సన్నద్ధమవుతోంది. 6 రోజుల కస్టడీలో రాబట్టిన సమాచారాన్ని న్యాయమూర్తికి అందజేయనుంది. పాలసీ విధానం మార్పు, సౌత్ గ్రూప్ వద్ద 100 కోట్ల ముడుపులు వంటి అంశాలపై ఆరా తీసింది ఈడీ. లిక్కర్ స్కామ్ కేసులో Delhi CM Arvind Kejriwal ED custody నేటితో ముగియబోతోంది. ఇవాళ మధ్యాహ్నం రౌజ్ అవెన్యూ కోర్టులో హాజరుపరచబోతోంది ఈడీ. మరింత సమాచారం ప్రతినిధి శివ లైవ్ లో అందిస్తారు. శివ, చెప్పండి, ఈ రోజు 6 రోజుల కస్టడీ ముగియబోతోంది కేజ్రీవాల్ the. Rouse avenue కోర్టులో హాజరుపరచబోతున్నారు. అదేవిధంగా ఈ కస్టడీ పొడిగించే అవకాశాలున్నాయా?
రైట్ రేఖ, నేటితో arvind kejriwal 6 రోజుల ఈడీ కస్టడీ ముగియబోతోంది. మధ్యాహ్నం అంటే మరి కాసేపట్లోనే ఈడీ కార్యాలయం నుంచి రౌస్ అవెన్యూ కోర్టు న్యాయమూర్తి ముందు ఈడీ అధికారులు అరవింద్ కేజ్రీవాల్ను హాజరుపరచబోతున్నారు. ఇక ఈ 6 రోజుల వ్యవధిలో, 6 రోజుల కస్టడీలో విచారణ ఏ విధంగా జరిగింది, ఎంతమేరకు సమాచారాన్ని అరవింద్ kejriwal నుంచి రాబట్టారు అనే దానిపై కూడా ఈరోజు తమ వాదన ద్వారా న్యాయమూర్తి కావేరీ బవేజ ముందు వినిపించబోతున్నారు. అదే అట్ the same time మరొక 7 రోజులు కస్టడీ పొడిగించాలని కోరే అవకాశం కూడా ప్రధానంగా కనిపిస్తూ ఉంది. అంటే గతంలో కూడా చూసుకుంటే కనుక గతంలో 6 రోజులు కస్టడీ ఇచ్చారు. మొత్తం 14 రోజులకు సంబంధించి కస్టడీ ఉంటుంది. దాంట్లో 6 రోజులు కంప్లీట్ అయినాయి కాబట్టి ఇంకా 8 రోజులు ఉంటుంది. 8 రోజుల్లో మరో 7 రోజులు కోరే ఛాన్స్ ఉన్నాయంటూ కూడా ఈడీ వర్గాల నుంచి సమాచారం అందుతుంది. మరోవైపు ఇదే సందర్భంలో మళ్ళీ సిబిఐ కూడా కస్టడీకి తీసుకునే అవకాశం కూడా ప్రధానంగా కనిపిస్తోంది. సిబిఐ కూడా ఈరోజు రౌజ్ అవెన్యూ కోర్టులో అప్లికేషన్ దాఖలు చేసే అవకాశం కనిపిస్తుంది. అరవింద్ kejriwal సిబిఐ కేసులో కూడా విచారించాల్సి ఉంటుందంటూ కూడా వారు కూడా పిటిషన్ దాఖలు చేసే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయంటూ కూడా మరొక సమాచారం అయితే అందుతుంది. మొత్తంగా చూసుకుంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ సంబంధించి సీఎం arvind kejriwal కీలకంగా వ్యవహరించారు. దానికి సంబంధించి పాలసీ రూపకల్పన సంబంధించి కానీ, విధి విధానాలు మార్చడంలో కానీ, ముడుపులకు సంబంధించి ఎంతమేర ముడుపులు తీసుకున్నారనే దానిపై కూడా ప్రధానంగా అరవింద్ కేజ్రీవాల్పై ఆరోపణలు రావడంతో ఈడీ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. ఈ నెల 21న, 22న రౌజ్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచిన నేపథ్యంలో 6 రోజుల ఈడీ కస్టడీ ఇచ్చారు. ఈ రోజుతో ముగియబోతుంది. ముగుస్తున్న నేపథ్యంలో మళ్ళీ రౌజ్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచి మరో 7 రోజుల ఈడీ కస్టడీ కోరే అవకాశం అయితే కనిపిస్తుంది. మరోవైపు ఏదైతే ఆరోపణలు వస్తున్నాయి అరవింద్ kejriwal పైన, ఆరోపణలకు సంబంధించి ఈరోజు మొత్తం డీటెయిల్గా మాట్లాడబోతున్నారు. అంటే ఏదైతే ఈడీ ఆరోపిస్తుందో డబ్బులు దానికి సంబంధించి ముడుపులు చేతులు మారాయని, ఆ ముడుపులు ఎక్కడికి వచ్చి అసలు అవినీతే జరగలేదు. ఇప్పటి వరకు 250 ప్రాంతాల సోదాలు నిర్వహించారు, 36 మందిని అరెస్ట్ చేశారు. కానీ ఏ ఒక్కరి దగ్గర నుంచి కూడా ఒక్క పైసా కూడా స్వాధీనం చేసుకోలేదు ఈడీ. కానీ ఎందుకు ఇటువంటి అరెస్టులు చేస్తున్నారంటూ కూడా అరవింద్ కేజ్రీవాల్ భార్య సునీత కేజ్రీవాల్ ఆరోపణలు చేస్తున్నారు. దానిలో భాగంగానే ఈరోజు మొత్తం ఏదైతే ఈడీ ఆరోపిస్తుందో ఆరోపిస్తున్నట్లుగా మొత్తం డబ్బు ఏమైంది, అసలు ఉందా, అవినీతి జరిగిందా లేదా, ముడుపులు చేతులు మారాయంటున్నారు 100 కోట్లు, అది వాస్తవం కాదనేది కూడా దేశ ప్రజలందరికీ అర్థమయ్యే విధంగా ఈరోజు న్యాయమూర్తి కావేరి బవేజ ముందు అరవింద్ కేజ్రీవాల్ స్వయంగా మాట్లాడతారు అడ్వకేట్స్తో పాటు అంటూ కూడా సునీత కేజ్రీవాల్ తెలిపారు. అంటే ఏం జరగబోతుంది, వాదనలు ప్రతివాదనలో ఏ విధంగా వాదనలు ఉండబోతున్నాయి, అరవింద్ కేజ్రీవాల్ అసలు ఏం మాట్లాడబోతున్నారు అనే దానిపై కూడా కీలకంగా మారింది. ఒకవేళ ఈరోజు అరవింద్ కేజ్రీవాల్ వారు చెప్తున్నట్లుగా అవినీతి జరగలేదు, అసలు ఈ అమౌంట్ అంతా ఏమైంది, అసలు తనకు వచ్చిందా లేదా, ఈడీ అధికారులు ఏవైతే ఆరోపిస్తున్నారో 100 కోట్ల ముడుపులు చేతులు మారాయి, ఖజానా ప్రభుత్వ ఖజానాకు 8,000 కోట్లకు పైగా నష్టం వాటిల్లింది, ఇదంతా దీనికి మొత్తం ప్రధాన సూత్రధారి అరవింద్ కేజ్రీవాల్ ఏదైతే ఈడీ కానీ సిబిఐ ఆరోపిస్తుందో దానికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్గా సమాచారం అంతా ఈరోజు కోర్టులో మాట్లాడతారనేది ప్రధానంగా సునీత కేజ్రీవాల్ తెలిపారు.
ఎస్ శివ, అయితే కేజ్రీవాల్ సతీమణి సునీత కేజ్రీవాల్ చేసిన వ్యాఖ్యలైతే కొంత ఆసక్తినైతే రేకెత్తిస్తున్నాయి.
రేఖ,
ఈడీ కస్టడీలో ఉన్న కేజ్రీవాల్ ను సతీమణి సునీత కేజ్రీవాల్ నిన్న కలిశారు. అంటే నిన్న కలిసిన తర్వాత ఈ వ్యాఖ్యలు చేశారా? ఏదైతే లిక్కర్ స్కామ్ డబ్బు ఎక్కడుందో కేజ్రీవాల్ చెబుతారు అంటూ కూడా ఆమె కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. అంటే ఆమె తనను కలిసిన నేపథ్యంలో ఇద్దరి మధ్య కూడా ఈ డబ్బుకు సంబంధించిన ఏదైనా డిస్కషన్ జరిగింది అని భావించవచ్చా?
డెఫినెట్గా ప్రతిరోజు కూడా ఎవ్రీ డే ఈవినింగ్ 6 to 7 వరకు ములాఖాత్ ఉంటుంది. కుటుంబ సభ్యులు కానీ న్యాయవాదులు కలిసేందుకు గంట సమయం ఇస్తారు. ఈ సమయంలోనే ప్రతిరోజు కూడా ఇక ఢిల్లీ లిక్కర్ స్కామ్ సంబంధించి ప్రతి సందర్భంలో చర్చించుకుంటూ ఉంటారు. తాము ఏ తప్పు చేయలేదు, అనవసరంగా అరెస్ట్ చేశారు, రాజకీయ ప్రేరేపిత అరెస్ట్ అనేది ప్రధానంగా వారు కూడా ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన నేతలందరూ కూడా అంటే బీజేపీ ప్రధాని నరేంద్ర మోడీ కనుసన్నల్లోనే దర్యాప్తు సంస్థలు నడుస్తున్నాయి. బీజేపీ కానీ ప్రధాని నరేంద్ర మోడీ కానీ ఏది చెప్తే అది ప్రత్యర్థి పార్టీలకు ఇబ్బందులు గురి చేసే విధంగా వ్యవహరిస్తున్నారు. దానిలో భాగంగా అరవింద్ కేజ్రీవాల్ కానీ ఇతర పార్టీలకు సంబంధించిన నేతలను ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అసలు అవినీతి జరగలేదు, అవినీతి జరగకపోయినా ఏదో ఎవరో ఆరోపణలు చేశారనే నేపథ్యంలోనే అందరినీ అరెస్ట్ చేసి ఇబ్బందులకు గురి చేస్తున్నారు తప్ప అక్కడ అరెస్ట్ చేసిన తర్వాత ఎటువంటి ఆధారాలు దొరకలేదు. ఏదో బ్యాంక్ ట్రాన్సాక్షన్లు కానీ మాట్లాడుకున్న మాటలు కానీ అంటే ఒక పాలసీ రూపకల్పనకు సంబంధించి జోన్లు పొందే క్రమంలో అందరూ మాట్లాడుకున్నారు, కానీ ఎక్కడా కూడా ఎటువంటి అవినీతి జరగలేదనేది ప్రధానంగా ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన నేతలు కానీ ఇతర పార్టీలకు సంబంధించిన అంటే ఇతర నిందితులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన అనుచర వర్గం కానీ బీజేపీ పైన దర్యాప్తు సంస్థలపైన ఆరోపణలు చేస్తున్నారు. అయితే కొన్ని నిన్న అరవింద్ కేజ్రీవాల్ సతీమణి సునీత కేజ్రీవాల్ అంటే మొన్న ఏదైతే అరవింద్ కేజ్రీవాల్తో సమావేశమయ్యారు, మొన్న ఈవినింగ్ 6 గంటల తర్వాత సమావేశమయ్యారు. ప్రతిరోజు సమావేశం అవుతూ ఉన్నారు. సమావేశమైన సందర్భంలో నిన్న కూడా సమావేశమయ్యారు. సమావేశమైన సందర్భంలో పలు విషయాలపై ఇద్దరి మధ్య చర్చలు జరిగాయి. ఏదైతే ఆరోపణ చేస్తుందో ఈడీ దానికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్గా నేను కోర్టులో మాట్లాడతానంటూ కూడా అరవింద్ కేజ్రీవాల్ భార్య సునీత కేజ్రీవాల్కి తెలిపినట్లుగా తెలుస్తుంది. దానిలో భాగంగానే మీడియా ముందుకు వచ్చి కీలకమైన వ్యాఖ్యలు అయితే చేశారు. ఆయన షుగర్ పేషెంటు, ట్రీట్మెంట్ అనేది సరిగ్గా జరగడం లేదు, ఆరోగ్యం సహకరించడం లేదు అనేది ప్రధానంగా కొన్ని వ్యాఖ్యలు చేశారు. మరోవైపు ఏదైతే అరెస్ట్ చేశారో సంజయ్ సింగ్ కానీ, మనీష్ సిసోడియా, సత్యేంద్ర జైన్, ఈవెన్ అరవింద్ kejriwal మా నివాసాలు కూడా ఎక్కడ కూడా అవినీతికి సంబంధించి ఎక్కడ కూడా ఒక్క పైసా కూడా దొరకలేదు. కానీ అనవసరంగా ఆరోపణలు చేస్తున్నారు తప్ప ఎటువంటి ఆధారాలు చూపించడం లేదనేది ప్రధానంగా సునీత కేజ్రీవాల్, అరవింద్ kejriwal భార్య తెలుపుతున్నారు. ఈరోజు కోర్టులోనే ఈడీ ఆరోపిస్తున్నట్లుగా దానికి సంబంధించిన ఆధారాలనేది దేశ ప్రజలందరికీ తెలిసే విధంగా కూడా అరవింద్ kejriwal మాట్లాడబోతున్నారనేది సునీత కేజ్రీవాల్ వ్యాఖ్యలు చేశారు. ఒకవైపు సునీత కేజ్రీవాల్ మాట్లాడడం, మరోవైపు arvind kejriwal ED కస్టడీలో ఉండగానే పంజాబ్లో ఢిల్లీ లిక్కర్ స్కామ్ సంబంధించి ఢిల్లీ లింకులు అనేవి పంజాబ్లో కూడా ఉన్నాయనే నేపథ్యంలో పంజాబ్లో కూడా ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన గవర్నమెంట్ అఫీషియల్స్ ఇళ్లలో కూడా సోదాలు నిర్వహిస్తూ ఉన్నారు.
Right,
ఈరోజు ఎట్టకేలకు అక్కడ సోదాలు నిర్వహించిన నేపథ్యంలో అక్కడ కొంత సమాచారం సేకరించినట్టు తెలుస్తుంది. ఈరోజు arvind kejriwal కస్టడీ ముగియనుండడంతో మరి కాసేపట్లోనే రౌజైన్ కోర్టులో హాజరుపరచబోతున్నారు. హాజరుపరిచిన తర్వాత 7 రోజుల కస్టడీ కోరే అవకాశం అయితే కనిపిస్తోంది. రేఖ.
thank you Shiva, thanks for the live details.